ఈరోజు collection digital print, satin border, 6.5 కొలత అండి. సూరత్లో ఇచ్చే రేటే మీకు గుంటూరులో ఇస్తా. శారీస్ అన్ని డిజిటల్ ప్రింట్ సూపర్ ఉన్నాయి కలెక్షన్. మీకు చీర చూస్తే ఎవరైనా కొనాల్సిందే. ఇవి బయట 750, 800 తక్కువ అమ్మరు. సేల్స్కి, రీసేల్ కస్టమర్లకి హోల్సేల్గా తీసుకుంటే ఇదిగోండి ఈ విధంగా వస్తాయి. ఇప్పుడే స్టాక్ వచ్చింది సూరత్ నుంచి. ఫుల్ కలెక్షను, అన్ని లేటెస్ట్ కలెక్షన్ అండి. డిజైన్స్ అన్ని సూపర్ ఉన్నాయి. ఏ చీరైనా 350 రూపాయలు. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి కొంచెం బల్క్గా కొంటాం అంటే ఒక 10,000, 20,000, 30,000 అలా హోల్సేల్గా కావాలంటే ఇంకా మా కొట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మరి నెక్స్ట్ వీడియోలో ఏమొస్తున్నాయో తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆఫర్లు ఏం పెట్టాం అనేది మీకు చక్కగా క్లారిటీగా అర్థమైంది. ఓకేనా? ఈ షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో Vaishnavi wholesale market. Shop number, WhatsApp number, PhonePe number మీకు డిస్ప్లేలో ఉంటుంది. ఓకే, చిన్న బ్రేక్ మేడం. మేడం, మొన్న జాయ్ ట్రెండ్స్లో వీడియో పెట్టా. అక్కడక్కడి నుంచి జనాలు అయితే బ్రహ్మాండంగా ఆర్డర్ పెట్టుకున్నారు. అన్ని లోటస్ డిజైన్ చూడండి, డిజైన్ ఎంత క్లాస్గా ఉందో. ఏ చీరైనా 350 రూపాయలు. మెత్తగా దూదున్నట్టుందండి. కానీ పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, మన ఇంటి ఆడపిల్ల పెట్టుబడికైనా కింద సాటిన్ బార్. మేడం, చాలా క్లియర్గా నిదానంగా వివరంగా కలర్స్ చూపిస్తున్నా. Chocolate colour, coffee colour, military green, పచ్చి మామిడికాయ, డార్క్ మెహిందీ కలరు, నేరేడు పండు colour, dark olive green, number of colours అండి. ఎవ్వరు మిస్ అవుద్ది. వీడియో చివరిదా చూడండి. ఇది ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మంచి లాభాలు వచ్చే ఐటము. ఏ చీరైనా 350 రూపాయలు. డిజైన్లు కూడా సూపర్ ఉన్నాయండి. కలర్స్ మెత్తగా దూదిలాగుంది. బయట 750, 800 మీ చీరలు అండి. సాటిన్ బార్డర్, చిన్న సిల్వర్ లైను, డిజిటల్ ప్రింట్, కొత్త కొత్త కాన్సెప్ట్ అన్నమాట. చక్కగా హ్యాపీ కొనుక్కోండి. అన్న మాకు వీడియోలో కనబడలేదన్నా సరిగ్గా అంటే మీకు ఫోటోలైనా చక్కగా ఇస్తా. Navy blue colour, black colour, ఇదిగోండి madam, dark blue combination, mustard yellow super ఉందండి. దూదేనండి చీర. బాటిల్ గ్రీను, నేరేడు పండు కలరు, డార్క్ బ్లూ కాంబినేషను, మంచి కలర్ కాంబినేషన్ అండి. బాగుంది, సరుకు బాగుంది. సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నాం. మస్ట్ ఇది చూడండి, ఫ్రూటీ మ్యాచింగ్ అంటారు, fancy colours, dry fruit colours అంటారు. కనకాంబరం, coffee colour, chocolate colour matching, dark దూప్చాయ్ colour, silver ash colour combination, పిస్తా గ్రీను. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు వీడియోలో ఏదైతే చూసారో, ఒకవేళ డబ్బులు రెడీగా ఉంటే ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కొనాలనుకుంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతా. మళ్ళీ ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తాను ఆప్షన్ నా దగ్గర లేదండి. సిఓడి ఆప్షన్ లేదన్నమాట. సిల్వర్, దూప్చాయ్ కలరు, కనకాంబరం, చాక్లెట్ కలరు, ఇదిగోండి యాష్ కలర్ కాంబినేషన్, మంచి మంచి కలర్స్. కింద బార్డర్ చూసారా, క్లాస్గా డిజిటల్ ప్రింట్, ఫ్యాన్సీ మోడలు, చాలా అఫీషియల్. ఏ చీరైనా 350 రూపాయలు. ఒక చీర అమ్మనండి. మీరు వీడియోలో చూసాం కదని ఒక చీర పోస్ట్ చేయండి, నాకు రెండు చీరలు ఉండండి కాదు. హోల్సేల్ ఇది. హోల్సేల్ అంటే ఒక 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు హోల్సేల్ బేసిక్ బల్క్గా కొన్ని రేట్ ఇచ్చా. చీర జాకెట్ 850, 800 అమ్మే డిజైనరీ డిజిటల్ సూపర్ ఉందండి. బ్రాండెడ్ కంపెనీ, 6.5 కొలత. ఎన్ని పార్టీ వేర్ కూడా తీసుకుంటారు. సాటిన్ బార్డరు కేవలం 350. సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. SR collection channel పేరండి. మీరు యూట్యూబ్లో చూసారు, ఏ ఛానల్లో చూసారు? మా వీడియోస్ రెగ్యులర్గా SR collection అనే ఛానల్లో రెగ్యులర్గా వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎందుకంటే సూరత్లు ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తాం. అది ఏ రేటు విధంగా మీకు తగ్గించిస్తున్నా, ఏం ఆఫర్లు పెట్టనేది మీకు చక్కగా ఒక గైడెన్స్ అనేది ఉంటుంది. మీరు కొన్నా కొనకపోయినా అసలు వీళ్ళ దగ్గర ఏం మోడల్స్ వచ్చినాయి, ఏం రేట్ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఒక గైడెన్స్. కానీ ఎక్కడెక్కడి నుంచో చూసి వీడియోలో చూసి బాగానే వస్తున్నారండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. మన షాప్ చూపించండి ఒకసారి మేడం. మా దగ్గర క్యాట్లాగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీలు, ఇమిటేషన్స్, డైలీ వేర్ శారీస్ కొద్దిగా 250 కాడ నుంచి 800 దాకా ఒక 50,000 అంటే గంటలు కొనిపిస్తామండి. ఓకేనా? హ్యాపీగా రండి షాప్కి, చక్కగా మీకు నచ్చిన రకాలు కొనుక్కోండి. పక్కా హోల్సేల్ అండి ఇది. ఇది పక్కా హోల్సేల్. ఇళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు షాపుల్లో వాళ్ళకి 1,00,000 రూపాయలు కావాలన్నా హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఓకే, ఇదిగోండి ఇంకొక డిజైన్ మిగిలింది. Sea green, Lux green, dark pink, sky blue colour, gold colour, sea green, Lux గ్రీన్లో అదొక షేడ్ అండి. బాబా ఏమి ఇచ్చాడండి, ఎవరిని ఇస్తారండి ఈ రేటుకి? కేవలం 350 రూపాయలు డిజిటల్ డిజైనర్ ఐటము. 1200, 1000 రూపాయలు కూడా కొన్ని చోట్ల అమ్ముతున్నారు. కానీ మనం సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తాం. బ్రాండెడ్ ఐటమ్ అది. 6 మీటర్ల 30 పాయింట్లు. Okay, thank you.
స్టాక్ వచ్చిందండి. దాదాపు 100 చీరలు వచ్చినాయి. ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క డిజైన్ వచ్చింది. హోల్సేల్గా కావాలో ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మనం ఇచ్చేది మాష్ మిలాన్ ఏదైనా 600 రూపాయలు. సూపర్ ఉంది, బ్రాండెడ్ క్వాలిటీ. 6.30 కొలత వస్తుంది. ఇది పెయింట్ కాదండి, ముద్ద జరీతో విస్కోస్ బార్డర్, స్మూత్గా నైస్గా ఉంది, భలే ఉందండి. ఎప్పుడు ఎన్నిసార్లు ఉన్నా కొత్త చీరలాగానే ఉంటుంది. క్యాట్లాగ్ అయితే ఈ విధంగా వస్తుందండి. బ్రాండెడ్ క్వాలిటీ, డార్క్ నెమిలి బింజం colour, bottle green, navy blue, coffee colour combination, ద్రాక్ష కలరు, నేరేడు పండు, బ్లాక్ కలరు, బ్లాక్ శారీ చాలామంది అడుగుతుంటారు, చిల్లీ రెడ్, వైలెట్ కలరు, 8 రంగులు కాంబో ప్యాక్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. పెట్టుబడి తక్కువతో లాభాలు తీసే ఐటమ్ అండి. ఎక్కడి నుంచి తెస్తారండి వీళ్ళు ఇన్ని డిజైన్లు, కొత్త డిజైన్లు? అసలు ఎంత క్లాసీగా ఉంది. షోరూమ్స్లో అమ్మే ఐటమ్స్ని వీళ్ళు హోల్సేల్ తీసుకొచ్చేసారు. 1200, 1000 రూపాయలు అమ్మే మాష్ మిలాన్ శారీస్ డిజైనరీ స్మూత్గా నైస్గా స్మూత్గా భలే ఉందండి. వీళ్ళు ఇచ్చే బడ్జెట్ ఎంత అండి? కేవలం 500. ఇది చూడండి, చాక్లెట్ కలర్కి టమోటా కలరు, డార్క్ పిస్తా గ్రీన్కి lavender colour, violet colour, dark గాజు ఉన్న కలరు, మస్టర్డ్ ఎల్లో, ఉల్లిపట్టు కలరు, టమోటా రాణి కలర్. శారీ అయితే ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉంది. రీసేల్ కస్టమర్లకు అసలు ఈ రేట్లకు వచ్చే ఐటమ్సే కాదండి. కేవలం 500, 6 మీటర్ల 30 పాయింట్లు అండి. స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్గా అమ్ముకోవడానికి కావాలంటే చక్కగా షాపు విజిట్ చేయండి. బాగున్నాయి కదండి. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా నైస్గా ఇచ్చాడు. శారీ కూడా స్మూత్గా ఉంది, పట్టు చీర స్టైల్లో నైస్గా ఉంది శారీ కూడా. కొత్త కొత్త కలెక్షన్స్తో వచ్చామండి. మాష్ మిలాన్ డిజైనరీ ప్యాటర్న్, ముద్ద జరీ బార్డరు, 6 మీటర్ల 30 పాయింట్ కొలత వస్తుంది. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మనం ఇచ్చేది కేవలం 500 రూపాయలు. యాక్చువల్గా 600 అమ్ముతున్నాం, సేల్స్ తీసుకున్న వాళ్ళకి 500కి ఇస్తున్నాం. పల్లో పాటు కానీ, శారీ షోల్డర్ కానీ, డిజైన్ కానీ, బాందినితో కానీ, బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదిగోండి. రాణి కలరు, డార్క్ బాటిల్ గ్రీను, చిక్కు కలరు, మెహందీ కలరు, పింక్ కలరు, అన్ని కొత్త కొత్త కాన్సెప్ట్ అండి. ఇదైతే ఈ డిజైన్ అయితే మంచి రెస్పాన్స్ బాగుంది. కస్టమర్లు కూడా అడిగి మరీ తీసుకెళ్తున్నారు. కేవలం మనం ఇచ్చేది 500 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా షాపు విజిట్ చేయండి. పక్కా హోల్సేల్.